ఎప్పుడైతే మేము వచ్చామో, ఎవరి చేతైతే ప్రమాణ స్వీకారం చేశామో, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్యవర్గ కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా పార్టీని నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టాం. గతంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే ఒక వ్యక్తి మీద, ఒకే ఒక పేరు మీద ఈ రాష్ట్ర పార్టీ అంతా కూడా నడిచింది. అది మీ అందరికీ కూడా తెలుసు. ఆ వ్యక్తి ఒక శిఖరం, ఆయన నడిస్తే ఒక ప్రభంజనం, ఆయనే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. కానీ ఒక ఆలోచన వచ్చింది, ప్రతిసారి మన యొక్క పేరే కాదు కదా, సంస్థాగతంగా పార్టీని నిర్మించాలా, రేపు పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పార్టీ కోసం కష్టపడేటువంటి వాళ్ళను, పార్టీ కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళను మనం అందరం కూడా గుర్తించాలి కదా అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల ఆలోచన మేరకు ఒక మంచి కార్యవర్గాన్ని మనమంతా నిర్మించుకున్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాయకులకు అందరికీ కూడా ఒక సూచన, దయచేసి ఒకటి గుర్తు పెట్టుకోండి, మీకు ఇచ్చినటువంటి ఈ పదవులు అలంకారప్రాయంగా ఉండకూడదు. మీకు ఇచ్చినటువంటి ఈ ఈ పదవులు పెత్తనం చేసేదానికి ఉండకూడదు. మీరు ఇచ్చే మీకు ఇచ్చినటువంటి ఈ పదవులు పోరాటం చేసేదానికి ఉపయోగించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పోరాడుతున్నాం, మీ అందరినీ కూడా కోరుతున్నాం. ఎవరైతే పోరాటం చేస్తారో, ఎవరైతే పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకొని రావడానికి కోసం కష్టపడతారో, ఎవరైతే ఇబ్బందులు పడతారో మీ అందరినీ కూడా గుర్తించుకునేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి మమ్మల్ని ఇక్కడికి అదే పనిగా మీకు చెప్పమని పంపించారు. ఎవరైనా ఇబ్బంది పడితే, ఎవరైనా మీ ప్రత్యర్థులు కానీ, ఇక్కడ అధికారులు కానీ మీరు సద్మార్గంలో నడిచినప్పుడు మీరు ఎటువంటి తప్పులు చేయకుండా మీకు ఇబ్బందులు పెడతారో వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకోండి. ఎవరైతే మీకు ఇబ్బంది పెడతారో ఆ ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళతో తిరిగి అధికారం వస్తుంటే సెల్యూట్ కొట్టించేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చూస్తున్నాం అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్లకు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది.
ఈ దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో ఎప్పుడూ లేనన్ని సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి ఎటువంటి అవినీతికి కూడా అవకాశం లేకుండా, మీరు ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి అవసరం లేకుండా డిబిటి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్లు నేరుగా ప్రజలకు చేరినటువంటి చేర్పించినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఎవరికైనా దక్కుతుంది? ఒకసారి ఆలోచన చేయండి. అంత గొప్ప నాయకుడిని ఓడించడం సాధ్యం కాక ఇక్కడటువంటి నక్కలు, గుంట నక్కలు అంతా ఒకరి శక్తి చాలకుండా అందరూ కలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక కూటమి కట్టారు. ఒకరు మన పవన్ కళ్యాణ్ ఒకరైతే, బీజేపీ ఒకరైతే, ఇక్కడటువంటి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా చేసుకొని ఇక్కడటువంటి ఈనాడు పేపరు, ఇక్కడటువంటి ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రకరకాల ఛానల్ వీళ్ళంతా కూడా హస్తగతం చేసుకొని విష ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు చేశారు, అనేక నిందలు మోపారు, ప్రజలను నమ్మించగలిగినారు వాళ్ళు చేసినటువంటి అబద్ధాలతో. కానీ ఈ రోజు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు మీరు చెప్పినటువంటి అబద్ధాలు కాకుండా అనేక హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమం ఇస్తామని చెప్పి మీరు చెప్పారు. ఈరోజు ఏం జరుగుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా నాయకులంతా మీరంతా ప్రజలు ఏమేమి కోల్పోయినారో తెలియజేయాలి వాళ్ళకు. అనేక క్లిప్పింగ్లు మీకు వస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో. ఒక సందర్భంగా చంద్రబాబు నాయుడు ఉండి ఈ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా ఐదు వేల రూపాయలు మీకు ఎట్లా సరిపోతుందయ్యా, ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా అని చెప్పినాడు. ఏమన్నా ఇప్పుడు ఎంత ఇస్తాడు? ఒక్క రూపాయి డబ్బన్నా ఈరోజు ఈ వాలంటీర్లకు డబ్బులు ఇస్తున్నాడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు? లేదు. ఆ రోజే చాలా మంది జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు, ఆర్థిక పరిస్థితి తెలిసినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని లేకుండా లోకేష్ గారిని పోయి అడిగారు, అయ్యా మీరు ఇప్పుడున్నటువంటి పథకాలే ఆయన కష్టపడి ఇస్తా ఉన్నాడు, అదే ఇబ్బందిగా ఉంటే దానికి రెండంతలు మూడంతలు పెంచి, అంటే పోయిన సంవత్సరంలో మన చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు డెబ్బై ఎనిమిది ఎనభై వేల కోట్లు ప్రతి సంవత్సరం ప్రజలకు చేరుతా ఉంటే ఒక లక్ష ఎనభై వేల కోట్ల హామీలు ఆయన ఇచ్చాడు. సంవత్సరానికి ఒక లక్ష ఎనభై వేలు అయ్యేటట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తావయ్యా అంటే వాళ్ళకి అనుభవం లేదు, నాకు అనుభవం ఉంది ముఖ్యమంత్రిగా, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ఇండస్ట్రీ, నేను నేను ఖచ్చితంగా సంపద సృష్టిస్తానని చెప్పాడు.
వచ్చినాడు ముఖ్యమంత్రిగా. వచ్చినప్పటి నుంచి ఈ సంపద సృష్టించే కార్యక్రమం మొదలుపెట్టాడు. మీ అందరికీ మీ అందరి విద్యుత్ బిల్లులు పెంచినాడా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. విపరీతంగా కరెంటు బిల్లులు పెంచినాడు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈరోజు బాధపడతా ఉంటారు, ఎంతగా కరెంటు బిల్లు పెంచినారని చెప్పి. ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ వాల్యూలు రిజిస్ట్రేషన్ వాల్యూలు ఇరవై శాతం నుంచి ముప్పై శాతం మీ యొక్క భూములు రిజిస్ట్రేషన్ కావాలంటే రిజిస్ట్రేషన్ వాల్యూలు పెంచారు. ప్రతి ఒక్కటి పెంచుకుంటూనే పోతున్నాడు. కానీ ప్రజలకు ఇచ్చింది ఏంటి అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు చెప్పండి, ఏమన్నా ఇచ్చారా ప్రజలకు? ఈ రోజు వరకు అమ్మఒడి లేదు. ఈ రోజు వరకు ఆడవాళ్ళు ఇచ్చేటువంటి పదహైదు వేల రూపాయలు లేదు. నువ్వేమో ఆ రోజు అమ్మఒడి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదు మంది పిల్లలు ఉంటే డెబ్బై ఐదు వేలు కూడా ఇస్తాను. డెబ్బై ఐదు వేలు పక్కన పెట్టాయా చంద్రబాబు? ఆ ఇచ్చినటువంటి పదహైదు వేలన్నా ఇచ్చినావా ఈరోజు? ఒకసారి మీరు చెప్పండి, ఏం చేస్తున్నారు? నువ్వు ఇచ్చేదంతా ఫెయిల్యూర్. ఎటువంటి లాభం ఈరోజు ప్రజలకు జరగలే. నువ్వు చెప్పేదానికి నీకు ఫేస్ వాల్యూ లేకుండా ఈ రోజు కూడా ఎంత దౌర్భాగ్యానికి దిగారంటే వీళ్ళంతా, ఈ పత్రికలంతా అన్యాయమైందంట, అక్రమాలు అయ్యాయంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలన్నింటినీ నిలదీయడానికి ఈరోజు కమిటీ వేస్తానని చెప్పి ఈరోజు ఈనాడు పేపర్లో పేపర్లో చూస్తే కమిటీ వేస్తారంట. ఏది అక్రమాలు చేసేదని, అక్రమాలు చేశారంట వైఎస్ఆర్సీపీ, వాటి మీద కమిటీ వేస్తా అని చెప్పారు. ఈరోజు కర్నూలు నడిబొడ్డు నుంచి నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, అక్రమాలు చేసేది ఎవరు, అన్యాయాలు చేసేది ఎవరు? ఈరోజు ఈరన్న అని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ కర్నూలు జిల్లాలో చంపింది ఎవరు? ఒకసారి మీరు అందరూ కూడా చెప్పండి. ఎవరు చంపారన్నా ఈరన్నను? ఎవరు చంపారు ఈరన్నను? ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ను ఒక ఉద్యోగం కోసం, ఒక చిన్న స్వార్థం కోసం హత్య చేసుకున్నటువంటి ఘనత ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదా? మీరందరూ ఆలోచన చేయండి. ఈరోజు లోకేష్ గారు చెప్పారు, నేను ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుంటే నా కాలర్ పట్టుకోండి అని. అయ్యా లోకేష్, ఎక్కడా చెప్పు, మేము వస్తాం నీ కాలర్ పట్టుకునేదానికి, నువ్వు ఎక్కడా చెప్పు. ఈరోజు నేను చూపిస్తా క్లిప్పింగ్స్ అన్ని కూడా. ఈ స్పీచ్ అయిపోయిన తర్వాత ఆ మూడు నాలుగు క్లిప్పింగ్ కూడా మీకు చూపించాలని కూడా అనుకుంటున్నాను. నువ్వు చాలా చాలా గొప్పగా చెప్పావు, మేము ఇచ్చేటువంటి పథకాలు అమలు చేయకుంటే మా కాలర్ పట్టుకో అని చెప్పి. కాలర్ పట్టుకునేదానికి మనం అందరూ కూడా రెడీగా ఉండాలా? నిశ్శబ్దంగా ఉంటే కాదు. కర్నూలు జిల్లాలో నేను ఇప్పుడే ఎంక్వైరీ చేశా. ఇక్కడటువంటి విలేకరులకు, ఇక్కడటువంటి పెద్ద మనుషులంతా కూడా ఏమంటే, అన్నా ప్రజల్లో వ్యతిరేకత బాగుంది కానీ ఇంకా మన క్యాడర్లోనే ఉత్సాహం లేదన్నా, ఎవరు పోరాడడం లేదంటున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ ఈ పరిస్థితి ఉండకూడదు. మీరు మీరున్నటువంటి కమిటీ వాళ్ళంతా కూడా జూలు విదిలించండి, ముందరికి పోండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
ఇటీవల తిరుపతిలో ఒక ఐదారు మంది తొక్కిసలాట పడి చనిపోయారు. చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించేదానికి తిరుపతికి రుయా హాస్పిటల్కి పోతే అక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు అక్కడికని ఆలోచన చేసి ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్ చేసేసి లారీలన్నీ అంటే అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎయిర్పోర్ట్ నుంచి హాస్పిటల్కి వచ్చేదానికి అడ్డుకున్నారు. కానీ పట్టుదలకు మారినటువంటి మారుపేరైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి ఆడ కారు ఆపేసి నడుచుకుంటా పాదయాత్ర ఆ రోజు ఆ హాస్పిటల్కి రావడం జరిగింది. అప్పటి వరకు అప్పటి వరకు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు అర్థం కాలే జగన్మోహన్ రెడ్డి వస్తా అంటే ఒక ప్రభంజనం ఒక ప్రభంజనం మాదిరి వస్తా వచ్చినారు. అక్కడటువంటి చనిపోయినటువంటి వాళ్ళు కాదు, పేషెంట్లు కాదు, వాళ్ళ అటెండెంట్లు కాదు, అక్కడటువంటి హాస్పిటల్ సిబ్బంది కాదు, ఆఖరికి అటువంటి డాక్టర్లు కూడా సైతం పరిగెత్తుకుంటా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం సెల్ఫీలు తీసుకుంటా ఉంటే అది చూడలేక పరిగెత్తుకుంటా పోయినటువంటి దృశ్యాలు మనం చూసాం. మీకు అందరికీ ఇంకొక రెండు మూడు నిమిషాలు అవన్నీ చూపిస్తాను. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. జగన్మోహన్ రెడ్డి గారు లేనంత వరకే ఈ యొక్క మిగతా వాళ్ళందరూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ ఇచ్చారంటే ఏ రకంగా అయితే సింహానికి ఏ రకంగా అయితే అడవికంతా రారాజు సింహం ఉంటుందో, సింహం వస్తే మిగతా అన్ని పక్కకి వెళ్ళిపోతాయో, ఆ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో రారాజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఆయన ఆయన అడుగు మొదలు పెడితే బహుశా వచ్చే నెల నుంచి ఆయన యొక్క జిల్లా యాత్రలు ఉంటాయి. మీరు చూడబోతారు జనం ఏ రకంగా ఆయన దగ్గర కోసం వస్తారో. కాబట్టి ఆ యొక్క మంచి పార్టీలో మీ అందరూ ఉన్నారు. మీ అందరికీ తగినటువంటి గుర్తింపు ఇచ్చేటువంటి బాధ్యత మాది. తప్పకుండా కష్టపడి పోరాటం చేసేది మీది, మిమ్మల్ని గుర్తించే బాధ్యత మాది అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రెండు మూడు క్లిప్పింగ్లు ఒకసారి చూపిస్తాను.